ఏళ్ల వయసులోనూ త్రిష ఈ రేంజ్ మ్యాజిక్ ఎలా చేస్తున్నారు? నయనతార పెడుతున్న కండిషన్స్ త్రిషకు వరంగా మారుతున్నాయా? నయన్ నెగిటివ్స్ ని తన కెరీర్ కి పాజిటివ్ గా మార్చుకుంటున్నారా? అసలు త్రిష పాజిటివ్స్ ఏంటి? జవాన్ తర్వాత నయనతార చేస్తున్న మిస్టేక్స్ ఏంటి? నిర్మాతలంతా ఎందుకు త్రిషనే కావాలంటున్నారు?
నలభై దాటిన తర్వాత మహద్దశ నడుస్తుందిప్పుడు త్రిషకు. కోవిడ్ ముందు వరకు ఈమెకు అవకాశాలు లేవు. కెరీర్ ఖతం అని ఫిక్స్ అయిపోయి పెళ్లికి కూడా రెడీ అయిపోయారు. కానీ అదేంటో మరి ఉన్నట్లుండి త్రిష రేంజ్ మారిపోయింది. ఒకటి రెండు కాదు, ఏకంగా పది సినిమాలు చేస్తున్నారేమే ఇప్పుడు. తెలుగులో చిరంజీవితో విశ్వంభరలో నటిస్తున్నారు. ఒక్కో సినిమాకు ఆరు కోట్లకు పైగానే పారితోషికం అందుకుంటున్నారు త్రిష. విశ్వంభర కోసం పది కోట్ల వరకు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ప్రమోషన్స్ కు పద్ధతిగా రావడం, డేట్స్ విషయంలో సమస్యలేవీ లేకపోవడం, సీనియర్లకు సరిగ్గా జోడీ సెట్ అవ్వడం ఇవన్నీ త్రిషకు కలిసొచ్చే విషయాలు. అజిత్ విడాముయార్చి, కమల్ తగ్ లైఫ్ సినిమాల్లోనూ త్రిషానే హీరోయిన్. అల్లు అర్జున్ అట్లీ సినిమాలోనూ త్రిష పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అలాగే వెంకీ, అనిల్ రావిపూడి సినిమాలో ఈమెనే హీరోయిన్ గా అనుకుంటున్నారు. త్రిష ఈ స్థాయిలో బిజీ అవ్వడానికి నయనతార కూడా ఓ కారణమే. రెమ్యునరేషన్ భారీగా తీసుకున్న ప్రమోషన్స్ కు రారు. అలాగే నయనతార కండిషన్స్ లిస్ట్ భారీగా ఉంటుంది. ఇదే త్రిషకు ప్లస్ అవుతుంది. జవాన్ తర్వాత సౌత్ సినిమాలపై పెద్దగా ఫోకస్ చేయట్లేదు నయనతార. పైగా రెమ్యునరేషన్ విషయంలో అందనంత ఎత్తులో ఉంటారు. అందుకే నయనతార పేరు ఎత్తాలన్నా నిర్మాతలకు భయం. అందుకే అదే రేంజ్ క్రేజ్ ఉన్న త్రిష వైపు చూస్తున్నారు నిర్మాతలు. మొత్తానికి నయన్ మైనస్లనే తన కెరీర్కు ప్లస్గా మార్చుకుంటున్నారు చెన్నై సుందరి.